నమస్కారం, ACT9 news కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం tadipatri పట్టణ మున్సిపల్ కమిషనర్ రవి బదిలీ కావడంతో స్థానిక tdp కౌన్సిలర్లు సంబరాలు చేసుకున్నారు. కమిషనర్ కార్యాలయ గదిని గోమూత్రం చల్లి శుభ్రం చేశారు. ఆయన అధికారిగా ఉన్నంత కాలం tadipatri అభివృద్ధిలో వెనకబడిందని tdp నేతలు ఆరోపించారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి కనుసన్నల్లో పనిచేస్తూ టౌన్ అభివృద్ధికి అడ్డుపడ్డారంటూ మండిపడ్డారు. గతంలో ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్న tadipatri మున్సిపాలిటీని అట్టడుగుకు చేర్చారన్నారు.
తర్వాత దేవాలయం శుద్ధి చేస్తారు. అదేవిధంగా నిన్నటితో మనకు tadipatri కి పట్టిన గ్రహణం ఎవరనుకుంటారు? మున్సిపల్ కమిషనర్ గారు నిన్నటితో బదిలీ అయినారు. అంటే మన tadipatri కి పట్టిన గ్రహణం వీడింది కాబట్టి ఈరోజు మనం అంటే మేమంతా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లమంతా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశంతో ఈరోజు శుద్ధి చేసుకుంటున్నాము. మనకు పండుగ వచ్చింది కాబట్టి ముగ్గులు వేసుకున్నాము, అదేవిధంగా శుద్ధి చేసినాము. మున్సిపల్ కమిషనర్ గారు ఆయన సక్రమంగా విధులు నిర్వర్తించింటే మనం ఇప్పుడు మనం ప్రజలంతా కష్టపడే పరిస్థితి వచ్చేది కాదు. ఆయన విధులు సక్రమంగా నిర్వర్తించకుండా ఎమ్మెల్యే మాటలు వింటూ, అట్లే షాడో ఎమ్మెల్యే మాటలు వింటూ మన tadipatri ప్రజలంతా కష్టపడే విధంగా చేసినాడు. ఈ సందర్భాన మున్సిపల్ కార్యాలయంలోని సిబ్బంది అంతా మేము ఒకటే చెప్తున్నాము, మీ నిధులు మీరు సక్రమంగా నిర్వర్తించుకోండి. షాడో ఎమ్మెల్యేకి భయపడే అవసరమే లేదు. షాడో ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే నీడ. 2 నెలల్లో ఎమ్మెల్యే గారే తొలగిపోతారు. ఎమ్మెల్యే తొలగిపోతే ఆయన నీడ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకు మీరంతా భయపడవలసిన అవసరం లేదు. మీ నిధులు మీరు సక్రమంగా నిర్వర్తించాలని మీ విధులన్నీ మేము కోరుకుంటున్నాము. కమిషనర్ గారు పోయినందుకు ఇప్పుడు వచ్చే కమిషనర్ గారు ఎవరికి భయపడరు. ఎన్నికల సమయం కాబట్టి ఎన్నికల కమిషన్ కనుసన్నల్లో ఉంటారు కాబట్టి మన tadipatri ప్రజలు బాగుంటారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా tadipatri పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. చాలా రోజుల నుంచి ఈ చేతగాని కమిషనర్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో ఎన్నో అవార్డులు కైవసం చేసుకున్న మన మున్సిపాలిటీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యే గారైతేనేమి, ఆయన తొత్తుగా పనిచేసిన షాడో ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారైతేనేమి, అదేవిధంగా కమిషనర్ గారైతేనేమి తప్పుదోవ పట్టించి ప్రజలకు చాలా ఇబ్బందులు గురిపాలు చేసినారు. కాబట్టి ఈరోజు పట్టణ పురపాలకను ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. రేపు మా చైర్మన్ గారు వస్తారు, కొత్తగా ఎం రామ్మోహన్ గారు అనే కమిషనర్ కూడా వస్తున్నారు. ఆయన ఎవరికి ఇప్పుడు ఆఫీసర్స్ అంతా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక 10 రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎవరంతకు వాళ్ళు బాగా పనిచేయాలి. కష్టపడి పనిచేస్తే ముందు ఎప్పుడైతే పూర్వ వైభవం ఎలా మనకు ర్యాంకులు వచ్చినాయో అదే విధంగా tadipatri పట్టణాన్ని తీర్చిదిద్దే విధంగా మా మున్సిపల్ చైర్మన్ గారు కానీ మేము పట్టణ కౌన్సిలర్స్ కానీ ఎంతో కష్టపడి ముందుకు పోతామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.